Hello friends, welcome back to my channel. నేను మీ సంతోషి కిరణ్. ఈరోజు పది సరదా సరికొత్త తెలుగు పొడుపు కథలు. ముందుగా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మొదటి పొడుపు కథ: వీధి చివర ఎర్రని కుర్రవాడు ఎప్పుడూ నోరు తెరిచే ఉంటాడు. ఎవరికి తోచింది వాళ్ళు వేస్తారు. ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం పోస్ట్ బాక్స్. రెండవ పొడుపు కథ: ఇంటిపైన వందల మంది కుర్రవాళ్ళు ఎండ వచ్చినా వాన వచ్చినా తట్టుకుంటారు. ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం పెంకులు. మూడవ పొడుపు కథ: నన్ను కొడితే అస్సలు ఊరుకోను, వెంటనే దేవుణ్ణి పిలుస్తాను. ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం గంట. నాలుగవ పొడుపు కథ: ముగ్గురు అన్నదమ్ములు ఎప్పుడూ తిరుగుతూనే ఉంటారు. ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం గడియారం ముళ్ళులు. ఐదవ పొడుపు కథ: ఒక మనిషికి రెండు కాళ్ళు ఏడు చేతులు. ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం నిచ్చెన. ఆరవ పొడుపు కథ: నాలుగు కాళ్ళు ఉంటాయి కానీ జంతువు కాదు, రెండు చేతులు ఉంటాయి కానీ మనిషి కాదు. ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం కుర్చీ.
ఏడవ పొడుపు కథ. అంగట్లో ఉంటాను, అంగి ఇంట్లో విప్పుతాను, ఎవరైనా నన్ను పట్టుకుంటే నూతిలోకి దూకుతాను. ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం అరటిపండు. ఎనిమిదవ పొడుపు కథ. పళ్ళు ఉంటాయి కానీ నోరు ఉండదు. ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం రంపం. తొమ్మిదవ పొడుపు కథ. ఇక్కడ వీచిన కోడి ఇందూరు వరకు పోయింది. ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం లేఖ. పదవ పొడుపు కథ. గది అంతా వెలుగు, బల్ల కింద చీకటి. ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం దీపం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాగే మరిన్ని సరికొత్త పొడుపు కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.